చిత్తూరు జిల్లా పలమనేరు ఆటో డ్రైవర్లు పోలీసులతో సత్సంబంధాలు కలిగి ఉండాలి ఆటో డ్రైవర్లు పోలీసుల పట్ల సత్సంబంధాలు కలిగి ఉండాలని పలమనేరు డిఎస్పీ ప్రభాకర్ పేర్కొన్నారు అందులో భాగంగా సోమవారం పలమనేరు పట్టణంలో గల డీఎస్పీ కార్యాలయం నందు ఆటో డ్రైవర్ కు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్ ప్రవర్తనలో మంచి మార్పు రావాలని అప్పుడే ప్రజలకు అధికారులకు మీ పైన మంచి నమ్మకం ఉంటుందని సూచించారు పలమనేరు పరిధిలో సుమారు ఆరు వందల ఆటోలు ఉంటాయని ప్రతి ఆటో డ్రైవర్ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలన్నారు మీరు తిరిగే ప్రాంతాల్లో అసాంఘిక శక్తులు అసాంఘిక కార్యక్రమాలు పసిపిల్లలు మహిళలు చిన్న పెద్ద దొంగతనాలు బయట వ్యక్తులు అనుమానాస్పద సంచారాలు మీకు తెలిసిన వెంటనే పోలీసులకు సమాచారం అందివ్వాలని తెలియజేశారు పోలీస్ స్టేషన్కి మీటింగ్ వచ్చే వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను మీకు ఏం చెప్తాను నేను ఓకే నెక్స్ట్ టైం వీక్లో ఆ షో అందరూ కూడా యూనిఫామ్ లో కోరుకుంటున్నా ఇప్పుడు ఈ మీటింగ్ ఫర్ గుడ్ రిలేషన్ కోసం మీ ప్రాబ్లమ్స్ వినడానికి మా వైపు నుంచి మీకు ఏ మీ దగ్గర ఏం సపోర్ట్ కో చెప్పడానికి ఈ మీటింగ్ పెడుతున్నా దాదాపు పలమేరులో ఐదు వందల ఆరు వందల పైగా ఆటో ఉన్నాయంటున్నారు బట్ జస్ట్ అరవై మంది ఉన్నారు మరి ఇంట్లో అది ఇంకా అంతమంది ఒకసారి ఒకసారి కళ్యాణంలో పెడతాము మాకు తెలిసి ఏ విలేజ్ అయినా సరే కొత్తవాడు ఒకటి వస్తే అతన్ని ఆటో దగ్గరే పోతాడు ఎక్కడికి పోవాలంటే ఆటో డ్రైవర్ రిసీవ్ కాబట్టి ఆ ఒక ఇమేజ్ వస్తుంది ఆటో డ్రైవర్కి మంచిగా వచ్చి ఎక్కడ పోవాల ఏమమ్మా అంటే పలవేరు మంచి వాళ్ళు ఉంటారు ఇట్లా చూసి ఎక్కడ పోవాలా ఎంత ఇస్తామంటే పలవేరు కొంచెం ఉంటారు ఏ విలేజ్ కన్నా ఎంతో ఇంత మంచి పేరు రావాలి కొంచెం మంచి రిప్లెస్ రావాలంటే ఫస్ట్ తెలిసే కొత్త వ్యక్తికి ఆల్రెడీ ఇక్కడ ఉన్న వ్యక్తికి ఆ విలేజ్ తెలిసిపోతుంది ఫస్ట్ ఇంప్రెస్ ఈజ్ ఆటో డ్రైవర్ మీ యాటిట్యూడు మీ బిహేవింగ్ మీ కరెక్ట్గా ఉంటే పల మీరు మంచి అసత్త నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఆరు వందల మంది ఆటోద రోడ్డు మీద ఉంటున్నప్పుడు ఆరు వందల మంది కూడా పోలీసుతో సత్సంబంధం ఏర్పరచుకొని ఉంటే చైన్ లాంటింగ్ అయితే ఏమి కాలేజీ దగ్గర హరాసిమెంట్ అయితే ఏమి ప్యూబుల్ లీడింగ్ అయితే ఏమి ఊళ్ళలో అగాయితం చిన్నపిల్లల మీద అఘాయితం అయితే ఏమి గాంజా అయితే ఏమి చిన్న చిన్న బ్రాంచీస్ ఆఫ్ కానీ కానీ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుందా ఒకే ట్యాంక్ పోలీస్ అండ్ ఆటో ఇద్దరు బాయి బాయ్ ఒకే యూనిఫామ్ ఉంది వృత్తులు వేరే అనుకోండి మీరు వందకు వంద శాతం సమాచారం మాకు రావాలా ఇవ్వాలా మీకు మీకు అన్ని రకాలుగా సెక్యూరిటీ ఇస్తాము సేఫ్ ఇస్తాము మీకు కావాల్సిన ప్రొటెక్షన్ ఇస్తాము వందకు వంద శాతం మీరు ఆరు ఆరు వందల మంది ఒక చోట తిరుగుతూ పోతూ ఉండి ఉంటే నిజంగా పోలీసులు సత్సంబంధం చెప్తా ఎంత సమాచారం ఫ్లో అవుతుంది చెప్పండి డెఫినెట్గా మీ పరిధిలో మీరు ఇచ్చేసి ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్గా ఉంచబడుతుంది మీరు చెప్పే సమాచారము జనాలు పూర్తిగా సీక్రెట్గా ఉంచబడుతుంది కాబట్టి మీ చెప్పే ఏమవుతుందో మీ చెప్తే ఏమవుతుందో అని చెప్పాల్సిన పనేలేదు భయపడాల్సిన పనే లేదు అట్ ద సేమ్ టైం మీకు ఎక్కడి నుంచి జట్టు వస్తే మీరు చూసుకుంటాం దానికి పోలీసు వాళ్ళ వైపు నుండి మా వైపు మీకు చెప్పేయమంటే మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ చేసుకోమని చెప్తాం కొద్ది మందికి కొత్తగా వచ్చింటారు కొంచెం అందరికీ కూడా కొంచెం ఐదు పర్సెంట్ ఆర్థికపరమైన ఇబ్బంది ఉండి యూనిఫామ్ లేని వాళ్ళకు మా దగ్గర మేము వాడుకున్న స్థాయిలో దండిగా ఉన్నాయి ఎవరైనా వస్తే ఓ యాభై వందలు తీసుకొచ్చిస్తాము లేని వాళ్ళకి ఇవ్వచ్చు అదేమి అవమానపరచడం కాదు ప్రేమతో చేసే పని టెంపరీ ఉపయోగించుకోవడానికి నెంబర్ టూ ఆటో డ్రైవింగ్ కంపల్సరీ డ్రైవర్కు ప్రతి ఒక్కరికి లైసెన్స్ కావాలి ఎందుకంటే ప్రతిరోజు మీరు ఉండొచ్చు మీరు జాగ్రత్తగా నడుపుతున్నా కూడా ఆపక్క వెహికల్ వచ్చి మిమ్మల్ని హిట్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఆ గాయపడిన వ్యక్తులకు డ్రైవర్ కానీ లైసెన్స్ లేకపోతే ఆ డ్రైవర్ కుటుంబానికి ఏమీ రాదు ఆర్మీలో ప్రయాణించే వాళ్ళకి ఏమీ రాదు కాబట్టి మీరంతా ఒకసారి చెప్తే డ్రైవింగ్ లేదని చెప్తే డ్రైవింగ్ మీద ఒకసారి పిలిచి ఇక్కడే ఆర్టీఓ గారిని ఎంటీఓ గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడే పెట్టి ఒక డ్రైవింగ్ మేర పెట్టి అందరికీ డ్రైవింగ్ లైన్స్ చూపిస్తాం ఎలిజిబిలిటీ ఉన్న పరిస్థితి అందరూ ఎవరికి ఎవరికి మీరు కావాల్సింది అంటే లిస్ట్ అవుట్ చేయండి భయపడకోకుండా సో మేము ఇంతమంది ఎలిజిబిలిటీ ఉంది ఇంతమంది ఉంది ఇంతమంది ఉంది మా దగ్గర ఇంతమందికి లేవు కాబట్టి మీరు దయచేసి మాకు పెట్టి వచ్చి ఇన్స్పెక్టర్ కలవండి ఒకసారి మంచి ఆటో ఒక ఆటో మీద ఏర్పాటు చేసుకొని మీకు అందరికి ఏర్పాటు చేపిస్తాము డెఫినెట్గా ఇచ్చేస్తాం నెంబర్ త్రీ ఆటో ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసేసి పెట్టేసి పెట్టుకోకుండా మీ సిల్ స్మాల్ స్మాల్ యూనిట్స్ ఎక్కడైతే ఆటో స్టాండ్స్ కావాలా ఎక్కడైతే క్యూ పెట్టుకోవాలా ఆ ప్లేసెస్ లేదా ఇబ్బంది ఉంటే ఇన్స్పెక్టర్ గారు కానీ ఎస్ఐ గారు కానీ నన్ను కలిసినా కూడా డెఫినెట్గా నాకు మంచి సొల్యూషన్ చూపిస్తాం ఒక లైన్లో పోవడము ఒక లైన్లో రావడము ఒక వీటిలో రావడము పెట్టుకోవడము కమ్యూనికేషన్ పెట్టుకోవడం ఇంతకుముందు ఆటోలకు ప్రతి నెంబర్కు నెంబర్ ఆర్డర్ చేశారు ఆ నెంబర్లు ఎంత మాత్రం ఉన్నాయి ఎంతవరకు ఉంది ఎంతవరకు రిస్టర్ అవుతుంది ఒకసారి పరిశీలించి లేకపోతే దాన్ని మళ్ళీ రెక్వై చేస్తుంటారు మా దగ్గర రిజిస్ట్రేషన్ ప్రకారం ఆటో డ్రైవర్లు మారిన ఆటో నెంబర్లు మారిన ఆటో రికార్డు డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీగా మాకు వచ్చి ఒకసారి కలిసి మీ యూనియన్ సార్ మా యూనియన్ మా ఏరియాలో ఈ ఉన్నాము ఈ డ్రైవర్కి డ్రైవర్ నెంబర్ కావాలని చెప్పి కొత్తగా మా మొత్తం కొత్తగా ఇవ్వండి ఆ నెంబర్ నోట్ చేసుకుని పెట్టుకుంటాము చేసుకుంటాము సార్ అప్పుడప్పుడు వారంలో ఒకసారి టెన్ డేస్కి ఒకసారి కానీ మంచిగా టూ డేస్ డెఫినెట్గా మీటింగ్ పెడతాను మీ సమస్యలు వింటాము అట్ ద సేమ్ టైం మీ వైపు నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసే వల్ల కానీ మాకు మీరు షేర్ చేసుకోవాల్సి వస్తుంది డెఫినెట్గా నేను గతంలో పనిచేసిన పోలీస్ స్టేషన్లో చాలా మటుకు పోలీస్ స్టేషన్స్లో నాకు నైంటీ పాయింట్ నైన్ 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 పర్సెంట్ ఆటో వాళ్ళు ఇంకా రిక్షా వాళ్ళు హమాలీల దగ్గర నుంచి నేను చాలా చాలా సార్లు సమాచారం వచ్చాను గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు పిలిచి ఏంటో ఆ ఊళ్ళో ఏం సార్ ఫలానా పలానా పలానా రకంగా జరిగిందని గ్రౌండ్ లెవెల్లో మీ దగ్గర ఫ్యాక్ట్ వస్తుంది మీరు కానీ పోలీస్ ఎస్ పోలీసుతో మనకు సత్సంబంధాలు ఉన్నాయి మనం కరెక్ట్ సమాచారం ఇద్దామనుకుంటే డెఫినెట్గా చాలా బాడకి వస్తాయి